Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, రెడ్డిచర్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో అండి. ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు రైతు పేరు అయితే బండి వెంకట భార్గవి గారు, వంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. సారీ అండి, బండి వెంకట భార్గవి గారు అండి. ఓకే అండి, ఓకే బ్రదర్. గిత్తలు అయితే వచ్చేసరికి అండి, బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. Thank you అండి. చూశారు కదా.